చూడండి, మనం ఇప్పుడు రామచంద్రపురం మించి మనం వెళ్తున్నామండి, ఏరుపాలెం వెళ్తున్నాం. ఇదిగోండి ఏరుపాలెం వస్తుంది. ఇక్కడ నుంచి ఇలా లోపలికి టర్నింగ్, ఈ చెక్క మిషన్ ఉంటుందండి, ఈ కర్రల మిషన్. అక్కడి నుంచి ఇలాగ రైల్వే ట్రాక్ పైన ఉంది. ఇలా చిన్న రోడ్డు మించి స్ట్రైట్గా వెళ్ళాలండి మనం. ఇలా స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత ఎదరికి వెళ్ళిన తర్వాత రైట్ తీసుకోవాలండి. ఇక్కడ నుంచి అండి కార్లే వెళ్ళవండి లోపలికి, మట్టి రోడ్డు వస్తుందండి ఎదర. అందుకని చెప్పేసి మనం ఓన్లీ నడకదారి కానీ లేదంటే బైక్ కానీ వెళ్తుంది. ఇదిగోండి మట్టి రోడ్డు, ఆ మట్టి రోడ్డు ఇచ్చుకొని అలా గుడికి వెళ్ళాలండి, నడుచుకుంటూ వెళ్ళాలి.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ వేణు. ఈరోజు మనం తూర్పు గోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉన్న ఏరుపల్లి అనే ఊరు వచ్చామండి. ఇక్కడ శ్రీ రాజరాజేశ్వరి సమేత నీలకంఠేశ్వర స్వామి ఆలయం అండి ఇది. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఎవరికైనా పిల్లలు లేని వాళ్ళకి, ఉద్యోగం లేని వాళ్ళకి, పరిస్థితులు బాగోలేని వాళ్ళకి, ఆర్థిక పరిస్థితి బాగోలేని వాళ్ళకి, ఒంట్లో బాగోలేని వాళ్ళకి, ఎవరికైనా సరే ఏ సమస్య ఉన్నా ఇక్కడ నీళ్లు పోస్తాము ఆ లింగానికి అని చెప్పేసి ఆ శివుడికి నీళ్లు పోస్తామని మొక్కుకుంటే ఆ కోరిక తీరుతదండి. పిల్లలు లేని వాళ్ళు రెండు వేల మంది సంతానం కలిగిందటండి. రెండు వేల మందికి లో మనకి ఎవరు ఏది మొక్కుకుంటే అది తీరుతదటండి. ఎంతో మంది చెప్తున్నారు భక్తులు, చాలా మంది నమ్మకంతో భక్తి విశ్వాసాలతో ఈ శివుని పూజిస్తున్నారండి. ఏ కోరికైనా నూటికి నూరు శాతం తీరుతదని జనాలందరూ చెప్తున్నారు. అంతేకాదు ఇక్కడ నీళ్లు పోసుకోవడానికి మనం బయట నుంచి మనం బిందెలు తీసుకురావని అవసరం లేదండి. ఇక్కడే నీరు బిందెలు ఉన్నాయండి. ఆ బిందెల్ని ఉపయోగించుకొని మనం నీరు ఇక్కడ పోసుకోవచ్చు. వాళ్ళు మూడు బిందెలు, పదకొండు బిందెలు, నూట ఎనిమిది బిందెలు ఇలా మొక్కుకుంటారటండి. ఎవరి శక్తి కొలది వాళ్ళు నీరు పోస్తారండి బిందెలు లెక్క పెట్టుకొని.
नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै
సరేండి, ఇక్కడ అందరూ కూడా బిందెలతో నీరు తెచ్చి అభిషేకం చేస్తున్నారు ఈశ్వరుడికి. ఇక్కడ ఇలా నీళ్లు పోయడం అన్నది చాలా ప్రత్యేకత. ఎందుకంటే ఏ మొక్కైనా సరే ఇలా నీరుతోనే మొక్కుకుంటారు. అంటే ఐదు బిందెలు, పదకొండు బిందెలు, నూట ఎనిమిది బిందెలు ఎవరు శక్తి కొలది వాళ్ళు మొక్కుకొని ఆ నీరు పోస్తారండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఎన్ని నీరు మొక్కుకుంటారో అన్ని బిందెలు పోస్తా ఉంటారు ఇక్కడ వచ్చి. ప్రతి సోమవారం కూడా ఇలా చేస్తారండి జనాలు, భక్తులు.
అండి పుట్ట ఎంత పెద్దదో. ఇది పెరగకుండా గడ్డేస్తారటండి, పెరగకంట. ఇది బాగా పెరిగిపోతుందని చెప్పి గడ్డేస్తే పెరగదని చెప్పి గడ్డేస్తా ఉంటారంట. అదిగోండి ఆ పుట్టలో ఉన్న పాము అంటండి. ఇక్కడ లేని ప్రత్యేకత ఇక్కడ ఉందండి. మనకి ప్రత్యేకించి ఇలాగ వాటర్ పోసుకోవడం, అదే నీళ్లు పోయడం, బిందెలతో నీళ్లు పోయడం, మన చేతితో మనమే అభిషేకం చేసుకోవడం, ఎక్కడా లేని విధంగా మన చేతులతో మనమే చేసుకోవచ్చండి. ఈ శివాలయం ప్రత్యేకత అదండి. నూట ఎనిమిది బిందెలతో నీళ్లు పోస్తామని మొక్కుకుంటారు ప్రతి దిక్కు, ప్రతి కోరికకి. అంటే ఎలాగంటే అండి, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, ఇలాగా ఈ నూట ఎనిమిది బిందెలు మొక్కుకుంటే ఇలాగా పోస్తారటండి. వాళ్ళ కోరికలు తీరుతున్నాయంటండి, చాలా మంది చెప్పారు. అందుకని చెప్పి మేము ఇది చూపిస్తున్నామండి ఈరోజు.
ఓం నమ శివాయ. నీలకంఠేశ్వర స్వామి రాజేశ్వరి. ప్రసిద్ధి ఏంటంటే నూట ఎనిమిది బిందెలు వేసుకున్న వాళ్ళు పిల్లలు సంతానం అయ్యే జరుగుతాయి, మొక్కులు తీర్చుకోవాలి.
అందరికీ నమస్కారం అండి. నేను ఏరుపల్లి ఈ దేవాలయం సందర్శించడానికి కారణం, మేము కాలేజీ ఫంక్షన్కి వెళ్తా వెళ్ళామండి. అక్కడ మా వైఫ్ ఫోను పోయింది. దారి మధ్యలో ఈ గుడికి వచ్చి ఫోన్ దొరికితే ఒక ఐదు బిందెలు వేస్తానని మా వైఫ్ మొక్కుకుందండి. అలాగే ఫోన్ దొరికింది. అందుకని ఈరోజు ఇక్కడికి వచ్చి ఐదు బిందెలు వేయడానికి సందర్శించామండి. అందరిది ఒక్కొక్క ఓ కారణం ఉంటుందండి ఇక్కడ రావడానికి. అది ఆ మొక్కులు తీర్చితే ఇక్కడికి వచ్చి మళ్ళీ సందర్శిస్తారండి.
మొక్కుకుంటారమ్మా, నూట తొమ్మిది బిందెలు పోస్తారు, లేదా పదకొండు బిందెలు. అంటే మా మేము మా మనవరాల కోసం మొక్కుకున్నాం అన్నమాట, పోయిస్తున్నాను మా అమ్మాయికి. అంటే అప్పుడు పాము వచ్చి గంట కొట్టేది అని చెప్పేవారండి, నాకు తెలియదు పూర్తిగాని అనేసి అంటే విన్నాను. మా చెల్లి చెప్పింది ఒకసారి, ఫోటో కూడా ఉండేదండి ఆ మనిషిని, లేదంటుంది ఇప్పుడు. అని పోసి మొక్కుకొని ఒక బింది అక్కడ పెట్టి, కోరికల బిందిగా అక్కడ పెట్టి మొక్కుకుంటారన్నమాట అండి. అన్నీ అయిపోయాక లాస్ట్ ఒక బిందె అక్కడ పెట్టి కోరికల బిందె పెట్టి మొక్కుకుంటారన్నమాట. మొక్కుకున్నాక అప్పుడు మనం ఏమనుకుంటున్నామో అది అనుకోవాలన్నమాట అండి. ఆ బిందె పెట్టి అలా మొక్కుకుంటారు. అవుతుందని పిల్లలు, కాలేజీ పిల్లలు అది చాలా మంది వస్తారండి. ఎగ్జామ్ రాసిన వాళ్ళు.
శివుడు సత్యమైన తండ్రి అండి బాబు. వచ్చే నే కోరికలు తీరుతారని వచ్చానండి బాబు. బిడ్డలకి గర్భాలు ఇడాలని వచ్చామండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
తాడేపల్లిగూడ నుంచి
తాడేపల్లిగూడెం నుంచి వచ్చారు.
ఏడు నుంచి ఏమండి అమ్మాయి తీసుకొచ్చాను.
ఆహా, అదే కొంచెం చెప్పమ్మా, అబ్బాయి పుట్టారంట.
ఇప్పుడు నూట ఒక్క ఎనిమిది బిందెలు మొక్కు తీసుకుంటాకు వచ్చిందండి బాబు. మా బిడ్డ మా మనవలు కూడా అనండి కోరికలు తీరాలి మనీ వచ్చానండి నేను, మనీ మనీ వచ్చానండి.
తాడేపల్లిగూడెం నుంచి కూడా వచ్చారండి. ఎందుకంటే ఈ కోరికలు తీరటానికి బాబు పుడితే వస్తామనుకున్నారు, నూట ఎనిమిది బిందెలు నీళ్ళు పోస్తారనుకున్నారు, అందుకే వచ్చి పోస్తున్నారండి. వాళ్ళకి బాబు పుట్టాడు, అందుకని చెప్పి వచ్చి నీళ్ళు పోస్తున్నారండి. బిందులు ఉంటాయండి. ఎవరైనా నీళ్ళు పోసుకోవాలనుకున్న వాళ్ళు బిందెలు బయట నుంచి తెచ్చుకోని అవసరం లేదు. అలాగే ఇది పొలాల మధ్యలో ఉందండి ఈ ఆలయం.
ॐ महाप्राणदीपं शिवं शिवं महुङ्काररूपं शिवं शिवं महासूर्यचन्द्राग्निनेत्रं पवित्रं महागाढतिमिरान्तकं सौरगात्रं महाकान्तिबीजं महादिव्यतेजं भवानी समेतं भजे मञ्जुनाथम्।
ఈ మీరు ఎవరైనా ఈ గుడికి రావాలనుకున్నప్పుడు సోమవారం మాత్రమే రండి, ఉత్తి రోజుల్లో రావద్దండి. ఎందుకంటే సోమవారం మాత్రమే ఈ గుడి తెరిచి ఉంటది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొబ్బరికాయలు, ఆవు పాలు ఇక్కడే దొరుకుతాయండి మనకి, ఎక్కడి నుంచో తెచ్చుకోని అవసరం లేదండి. ఓన్లీ సోమవారం మాత్రమే మీ గుడికి రాగలరు. సోమవారం మనకి ఉదయం పదకొండు గంటల వరకు గుడి తెరిసే ఉంటదండి ఈ దేవాలయం. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు తొందరగా రండి.
లయకారకుడైన నటరాజు స్థితి లయ నిబద్ధుడై నర్తించినంత కాలమే ఈ జగన్నాటకం సాగుతుందట.
అసలు నిజంగా ఈ గుడికి రావాలంటే జన్మ ధన్యం అండి. ఈ గుడికి రావడం చాలా మంది అసలు ఎంత మంది వస్తున్నారంటే మా ఎదురుగా చాలా మంది వచ్చారు.
ఆదిశంకరుడు.
చాలా అద్భుతం అండి, చాలా అసలు చెప్పక్కర్లేదండి, ఎంత సత్యమైన దేవుడో మేము కూడా కళ్ళారా చూసాము. మాకు ఒకటి నిరూపణ అయిపోయింది అప్పుడే. అసలు చాలా సత్యమైన తండ్రి అండి. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరూ దర్శించండి ఈ గుడిని.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.